హలో అందరికీ, welcome back to my channel Bhavya Harsha vlogs. Welcome to one more long video. ఈ వీడియోలో మనం the great Chhatrapati Shivaji కొడుకైన the great చత్రపతి సంభాజీ భోలే గారి గురించి తెలుసుకోబోతున్నాం. అసలు ఎంతమందికి శివాజీ మహారాజుకి ఒక కొడుకున్నాడని తెలుసు? ఆయన పేరు సంభాజీ అని ఎంతమందికి తెలుసు? ఆయన ఒక గొప్ప యోధుడని ఎంతమందికి తెలుసు? అన్నిటికంటే ముఖ్యంగా ఇప్పుడున్న ఔరంగాబాద్ని సంభాజీ నగర్ అని ఎందుకు పిలుస్తున్నారు, అసలు ఆయన్ని చావా అని ఎందుకు పిలుస్తారన్న ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's start this video. అసలు చరిత్ర చూసుకుంటే 15వ శతాబ్దం నుంచి 17వ శతాబ్దం వరకు ఇండియాని ఒక ముస్లిం దేశంగా పరిపాలించాలి అని మొఘల్ సామ్రాజ్యం, మరీ ముఖ్యంగా ఔరంగజేబ్ ఆశయం. ఔరంగజేబు మొఘల్ సామ్రాజ్యంలో 6వ రాజు. ఔరంగజేబు మొఘల్ సామ్రాజ్యంలో పరిపాలించిన అందరు రాజుల కంటే క్రూరమైన రాజు అని అంటారు. ఔరంగజేబు ఈ భారతదేశాన్ని సుమారు 50 ఏళ్ళు తన చెప్పు చేతుల్లో పెట్టుకున్నాడు, 1658 నుంచి 1707 వరకు. విచిత్రం ఏంటంటే ఔరంగజేబ్ అమ్మమ్మ ఒక రాజపుత్ర స్త్రీ, అలాగే తాతయ్య కన్వర్టెడ్ ముస్లిం అని అంటారు. అతని తదనంతరం 1707లో తన కొడుకైన జాఫర్ ఈ రాజ్యాన్ని పరిపాలించాడు. ఆయన వైఫ్ కూడా హిందూనే. అందరికీ తెలిసినట్టే ఔరంగజేబ్ వాళ్ళ తండ్రి షాజహాన్. అతన్ని కారాగారంలో 7 సంవత్సరాలు బంధించి ఆ కిరీటాన్ని చేజెక్కించుకున్నారు. అలా ఉత్తర భారతంలో హిందూ రాజులని, అక్కడి ప్రజల్ని నానా హింసలు పెట్టి వాళ్ళు కట్టిన గుళ్ళని ధ్వంసం చేసేవాడు. అక్కడి ప్రజలని, ఆ రాజుని ఓడించి వాళ్ళకి అయిష్టంగా మత మార్పిడి చేసేవాడు. ఎవరన్నా ఎదురు తిరిగితే వాళ్ళతో యుద్ధం చేసి వాళ్ళని చెరసాల్లో బంధించి అయిష్టంగా ఇస్లాం మతానికి మార్పిచ్చేవాడు. కేవలం హిందూ ప్రజలతోనే జిజియా ట్యాక్స్ కట్టించి వాళ్ళ సంపదని, శ్రమని దోచుకునేవాడు. ఇలా ఔరంగజేబు దేశమంతా పర్యటిస్తుండగా అతని కన్ను దక్షిణ భారతదేశం మీద పడింది. ఎంత ప్రయత్నించినా దక్షిణం వైపు కన్ను కాదు కదా, కనీసం జెండా కూడా పెట్టలేకపోయాడు. దానికి కారణం మరాఠా రాజైన ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు. ఛత్రపతి శివాజీ హిందూ దేశ సామ్రాజ్యం కోసం పోరాడిన మహావీరుడు. ఎటువంటి మతభేదం లేకుండా మత సామరస్యంతో పరిపాలించే గొప్ప రాజు, గొప్ప వీరుడు, గొప్ప యోధుడు. అలా సుభిక్షంగా పరిపాలిస్తున్న ఆయన 1680లో అనారోగ్యంతో చనిపోయారు. ఆ వార్త విన్న ఔరంగజేబు చాలా ఆనందపడ్డాడు. ఎలాగైనా మరాఠా సామ్రాజ్యాన్ని కూడా చేజెక్కించుకోవాలని పన్నాగాలు మొదలుపెట్టాడు. కానీ అసలు కథ ఇప్పుడే మొదలైంది. ఎందుకంటే ఆయన కొడుకు ఛత్రపతి సంభాజీ భోలే రంగంలోకి దిగారు కాబట్టి. ఈయన అసలు పేరు ఛత్రపతి రామ్ సంభాజీ భోస్లే. ఈయన 1657లో ఛత్రపతి శివాజీ మొదటి భార్యకి జన్మించారు.
శంభాజీ చాలా తెలివైనవాడు, గొప్ప వీరుడు, యోధుడు, గొప్ప కవి కూడా. ఆయనకి 13 భాషలొచ్చు. లలిత కళల్లో అద్భుతమైన ప్రావీణ్యం కూడా ఉంది. ఈయనని మరాఠా ప్రజలు ప్రేమగా ఛావా అని పిలుస్తారు. అంటే సింహానికి పుట్టిన కొడుకు అని. దానికి తగ్గట్టే ఆయన సింహంలాగా విజృంభిస్తాడు అని. శంభాజీ భార్య పేరు యసుబాయి. ఆయనకి ఇంకొక తల్లి ఉందని చెప్పాను కదా, ఆమె పేరు సౌరాబాయ్. తనకి ఒక కొడుకున్నారు, తన పేరు రాజారాం. కానీ తనకి శంభాజీ అంటే ఏమాత్రం ఇష్టం ఉండేది కాదు. మనసులో ఎప్పుడూ కల్మషం నింపుకునేది. దానికి కారణం వాళ్ళ కొడుకు. అతన్ని ఎలాగన్నా రాజుగా చెయ్యాలి, చూడాలి అని. కానీ అతనంత సమర్థుడు కాదు అన్న నమ్మకంతో శంభాజీని రాజుని చేశారు. శంభాజీకి ఇవన్నీ తెలిసిన తల్లి అంటే ప్రేమగా గౌరవంగా ఉండేవాడు. తండ్రి తదనంతరం శంభాజీ 23 ఏళ్లకే మరాఠా రాజుగా ప్రకటించబడ్డాడు. కొన్ని సంవత్సరాల తర్వాత అనారోగ్య కారణాల వల్ల ఆయన తల్లిగారు సౌరాబాయి మరణించారు. ఇలా 9 సంవత్సరాలు సుభిక్షంగా పరిపాలిస్తుండగా అది చూసిన ఔరంగజేబు తట్టుకోలేకపోయాడు. ఎలాగైనా ఒక పథకం పన్ని మరాఠా రాజ్యాన్ని తన సొంతం చేసుకుందామని అనుకున్నాడు. ఎన్నోసార్లు యుద్ధాన్ని ప్రకటించి వెళ్ళగా ప్రతిసారి ఓడిపోయి తిరిగి వచ్చాడు. ఎందుకంటే అక్కడున్నది శంభాజీ మహారాజ్ కాబట్టి. ఇది గమనించిన ఔరంగజేబు ప్రతిసారి ఎదురుదాడిగా వెళ్తే ఖచ్చితంగా ఓడిపోతాం కాబట్టి ఖచ్చితంగా వెన్నుపోటు పొడిచే పథకం చేయాలి అని చెప్పి అనుకున్నాడు. శంభాజీ భార్య యశుబాయి అన్నదమ్ములైన వాళ్ళిద్దరినీ పావుగా వాడుకొని పథకం పన్నాడు. వాళ్ళకి చెరొక రాజ్యం రాసిస్తానని చెప్పి ఆశ చూపించి పథకం పన్నాడు. గంగాయ్ షిర్కే వీళ్ళు ఆ వ్యామోహంలో పడి ఎలాగైనా రాజ్యాలు చేజిక్కించుకోవాలి అని చెప్పి శంభాజీ ఆయన రహస్య మందిరాన్ని, ఆయన రహస్య మార్గాలన్నీ ఔరంగజేబుకి చెప్పి వెన్నుపోటు పొడిచారు. ఔరంగజేబు తన దగ్గర ఉన్న అతి పెద్ద 10 లక్షల మంది సైన్యంతో చడీ చప్పుడు లేకుండా ఆయన చెప్పిన రహస్య మార్గంలో యుద్ధానికి బయలుదేరారు. ఔరంగజేబు యుద్ధం మొదలుపెట్టే ముందు 3 షరతులు పెట్టాడు. ఒకటి, అందరికంటే ఈ ప్రపంచంలో ఔరంగజేబే గొప్ప రాజు అని చెప్పి శంభాజీ ఒప్పుకోవాలి. మరాఠా రాజ్యాన్ని అక్కడ అంతా సంపదని ఇచ్చేయాలి. ఆఖరిది, శంభాజీ ఇస్లాం మతాన్ని స్వీకరించాలి అని. ఈ షరతులు ఒప్పుకుంటే ఎలాంటి ప్రాణ నష్టం లేకుండా ఈ యుద్ధాన్ని ఆపేస్తా అని అన్నాడు. కానీ స్వరాజ్యం కోసం పోరాడే శంభాజీ తన అతి తక్కువ సైన్యంతో పోరాడాడు. ఒంటి చేత్తో ఎంతోమంది మొఘల్ సైన్యాన్ని మట్టుబెట్టాడు. అలా తన ప్రియమైన వాళ్ళని ఎంతో మందిని ఆ యుద్ధంలో కోల్పోయాడు. అలా శంభాజీ మహారాజ్ పోరాడి వాళ్లకు దొరికిపోయాడు. ఔరంగజేబ్ పెట్టిన 3 షరతులకి శంభాజీ ఒప్పుకోకపోవడంతో కోపం వచ్చి ఆయన గాయంపై ఉప్పును జల్లారు. ఆయన కళ్ళను పొడిచేశారు.
బతికుండంగానే ఆయన శరీరాన్ని చర్మం నుంచి వేరు చేశారు. ఒక్కొక్క రోజు ఆయన శరీరంలో ఒక్కొక్క భాగాన్ని విరిచి అక్కడున్న కుక్కలకి ఆహారంగా వేశారు. ఆయన నాలుకను తెగకోసి ఆయన ముందే ఆ మాంసపు ముద్దల్ని పెట్టినా ఎటువంటి బెరుకు లేకుండా అలాగే నించున్నాడు. ఇలా 40 రోజులు కారాగారంలో నరకం అనుభవించాడు. అయినా ఆయన నుంచి ఒకటే మదం, అదే స్వరాజ్యం. ఇలా ఒక్కొక్క రోజు ఆయన ఒక్కొక్క అవయవాన్ని నాశనం చేస్తూ వచ్చారు. బతికున్న శవంలాగా మార్చారు. ఆయన చేతికి కాళ్ళకి ఉన్న గోళ్లని పీకేశారు. శంభాజీ బతికుండంగానే ఆయన శరీరం నుంచి మాంసాన్ని వేరు చేశారు. ఇంత చేసినా శంభాజీలో ధైర్యం తగ్గలేదు, ఆయన రాజసము తగ్గలేదు. సుమారు 40 రోజుల చిత్రవధ తర్వాత శంభాజీని 1689లో ఆయన తలని నరికివేశారు. ఆయన శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసి నదిలో పడేశారు. అంతేకాకుండా అక్కడి ఊరి ప్రజల్ని, మరాఠా రాజుల్ని దారుణంగా అవమానించారు. దాని తర్వాత అక్కడి మరాఠీ ప్రజలు ఆ ముక్కల్ని అతికించి ఆయనకి అంతిమ సంస్కారాలు గౌరవంగా చేశారు. ఇలా ఒక గొప్ప వీరుడు స్వరాజ్యం కోసం పోరాడుతూ మరణించాడు. ఆయన తుది శ్వాస వరకు మరాఠా రాజుల కోసం, దేశ స్వరాజ్యం కోసం పోరాడుతూ పోరాడి గెలిచాడు. 40 రోజులు చిత్రవధ అనుభవించిన ఆయనలో ఎలాంటి ధైర్యం, గాంభీర్యం వదల్లేదు. ఇన్ని త్యాగాలు చేసినా అసలు ఎవ్వరికీ శంభాజీ రాజు అనే వ్యక్తి తెలీదు. శివాజీ మహారాజుకి ఒక కొడుకున్నాడన్న విషయం కూడా చాలామందికి తెలీదు. చరిత్రల్లో ఏ గ్రంథాల్లో కూడా ఆయన గొప్పతనాలు, ఆయన త్యాగాలు లేకపోవడం నిజంగా బాధాకరం. ఆయన మరాఠా రాజ్యం కోసం, దేశ సౌభాగ్యం కోసం, స్వరాజ్యం కోసం పోరాడిన విధానం ఏ పుస్తకంలో లేకపోవడం, అది మనం తెలియజేయలేకపోవడం నిజంగా బాధాకరం. ఆయన త్యాగానికి చిహ్నంగా ఇప్పుడున్న ఔరంగాబాద్ని సంభాజీనగర్గా గవర్నమెంట్ గుర్తించారు. ఒక గొప్ప మరాఠా యోధుని కథ మీకు తెలియజేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు రాబోతున్నాయి. Thanks for watching this video. Do like, share and subscribe to my channel. Thank you.
Hold me.